బాబా బాబా అబాబా బాబా అదే లేలే एक निवाला ले లేరే మాటలు లేవు. జబర్దస్త్ అది.
जबरदस्त चटनी जबरदस्त है।
చట్నీ लगा तो अभी अच्छा दिखता है.
जबरदस्त है।
అస్సలాము అలైకుం. అందరు బాగుండారు కదా? అందరు బాగుండాలని అల్లాతో కోరుకుంటున్నా నేను. మీ దైవంలో నేను బాగుండాలి, అందరు క్షేమంగా ఉండాలి అల్లా. ఈరోజు సాయిబుల వంటల్లో చూడండి, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా, ఒక కప్పు గోధుమ పిండి, పెద్ద కప్పుతో ఒక కప్పు పెరుగు, శనగపిండి సగం కప్పు, దానికి సరిపోయినంత ఉప్పు, సోడా ఉప్పు, వంట ఉప్పు. ఇవి ఆలు తీసుకున్నా ఒకటి, ఉల్లిగడ్డ ఒకటి, ఇది క్యారెట్ ఒకటి, ఒక మూడు మిర్చి, ఇవన్నీ వేసి తురిమి దీంట్లో కలుపుతాను చూడండి. పిల్లలకి బాగుంటుంది, హెల్త్కి మంచిది. సాయంత్రం పూట మనం స్నాక్స్ లెక్కలా తినొచ్చు, పిల్లలకి బడి నుంచి వచ్చినాక చేసి పెట్టొచ్చు, మనం తినొచ్చు, టీ తాగొచ్చు తిని. చూడండి నేను చేసే విధానం చూడండి, మీరు చూసి చేసుకొని తినండి. అమ్మ కరెక్ట్ బాగుందేమో అని చెప్పాల. అందరు చెప్పేది ఒక ఎత్తు, నేను చెప్పేది ఒక ఎత్తు. మీకు అందరు అవన్నీ ఏమేమో వేసి చేస్తారు, అవన్నీ తిక్క తిక్కగా నేను వేయను. నేను వేసే విధానంగా నేను చూడండి, మీరు చూసి చేసుకొని తిని చూడండి. సాయిబుల వంటలకు ఫాలో కావండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ఉండాలా అమ్మకు తోడు. చూడండి కలుపుదాం. కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, సగం కప్పు శనగపిండి, పెరుగు పెద్ద కప్పుతో, సరిపోయినంత ఉప్పు. తర్వాత చూసి వేసుకుందాం. వంట ఉప్పు సరిపోయినంత. ఇవి తురుముకుందాం. ఇవి ఉల్లిగడ్డ చూడండి చిన్నగా తరుక్కున్న, క్యారెట్ తురిమిన, ఆలు తురిమిన, పచ్చిమిర్చి సన్నగా తరిగిన. ఇది వచ్చి చట్నీ. రెండు మిర్చి, కొత్తిమీర, చిన్నది అల్లం ముక్క, ఒక ఐదు ఎల్లిపాయలు రెమ్మలు. ఇది చట్నీ చేయాలి. ఇది చట్నీ, దీనికి చట్నీ చేస్తాను చూడండి, కొత్తిమీర చట్నీ నేను చూ చేస్తాను, మీరు చూడండి. నేను చేసేటట్లనే చేసుకోండి మీరు. ఇప్పుడు దీంట్లో వేస్తాను చూడండి. ఉప్పు వేసిన, వంట ఉప్పు వేసిన, క్యారెట్ వేస్తున్నా, ఆలు, ఉల్లిగడ్డ ఒకటి, మిర్చి, మిర్చి ఇంకా సన్న తరుక్కున్నా పర్వాలే. ఇప్పుడు ఇది కలుపుకుందాం. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకోవాలా, ఎక్కువ పోసుకుంటే మళ్ళీ ఎక్కువ జోరుగా అవుతుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి ఇది. ఇట్లా వేసి చేసుకుంటే పిల్లలు తింటారు, తీసి పడేయరు అన్నమాట మనం తురిమి వేసుకుంటే. ఒక కప్పు నీళ్ళు పట్టినాయి అంతే, చిన్న కప్పుతో. పెరుగు వేసినాం కాబట్టి నీళ్ళు తక్కువ పడినాయి చూడండి. నానాలా ఇది ఒక పదహైదు నిమిషాలు నాని అప్పుడు పెడదాం. అంతవరకు ఇది చట్నీ చేసుకుందాం. బాగా ఇట్లా వాష్ చేసుకొని, ఎందుకంటే మట్టి ఉంటుంది కొత్తిమీరలో.
చట్నీ ఇది కొత్తిమీర చట్నీ చేసుకుంటే బాగుంటుంది దాంట్లో టేస్ట్. ఐదుండ ఎల్లిపాయలు వేస్తున్నాను. దీనికి సరిపోయినంత ఉప్పు కొద్దిగా వేసిన, రెండు మిర్చి ఇట్లా నుంచి వేసుకుంటే తొందరగా మెదుగుతాయి. అల్లం ముక్క వేస్తున్నా కొద్దిగా, ఇది తింటే మంచిది అల్లం ముక్క. కొద్దిగా ఒక రవ్వ నీళ్ళు వేస్తాను, ఎందుకంటే కొంచెం ఉన్నందుకు ఇది మెదుగుతలేదు. ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్తో ఇంకా ఒక్క రెండు తిప్పుదాము. మెదగలే అయింది. కొద్దిగా వేసుకోవాలి ఆయిల్, కొంచెం జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి, ఎక్కువ మాడిపోకూడదు. పసుపు ఒక్క రవ్వ పసుపు వేసుకోవాలి. మిక్సీ గిన్నెల నుంచి గిన్నెల మారుస్తుండ. తాలింపు పెట్టినాం కదా, ఇది దీంట్లో వేసుకున్నాం. చట్నీ రెడీ. స్టవ్ వెలిగిస్తున్నాను చూడండి. ఆయిల్ వేడి చేయక కడాయి పెడుతుండా, స్టవ్ వెలిగించి ఆయిల్ వేడయ్యే వరకు మనం మళ్ళా కొద్దిగా పిండి కలుపుకుందాము.
ఇదో బాగా నానింది చూడండి పిండి. అర్ధ గంటన్నా పెట్టాలా, నేను గంట పెట్టినా మీరు ఒక అర్ధ గంట పెట్టుకున్నా చాలు. ఎంత నానిందంటే అంత బాగా వస్తాయి ఇవి. మైసూర్ బజ్జీ లెక్కలా అవుతాయి ఇవి. దీంట్లో మనం కూరగాయలు అవి వేసినందుకు బాగా టేస్ట్ ఉంటుంది. ఆయిల్ వేడి అయిందో లేదో అని ఇట్లా చూసుకోవాలి ఒకటి కొద్దిగా వేసి. వేడైంది ఆయిల్. ఇది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, అంతవరకు మనం కొద్దిగా నిదానంగా కొంచెం అడుగున కొంచెం పట్టుకునింది ఇది కొంచెం ఇట్లా వచ్చేసింది చూడండి. అంతే, బ్రౌన్ కలర్ రావాలి, ఎక్కువ మాడిపోకూడదు. బాగా టేస్ట్గా ఉంటాయి ఇవి చేసుకొని తింటే. నేను పిల్లలకి ఇదే ఎక్కువ చేసి పెడతాను. నేను పిల్లలు బాగా తింటారు, అన్నం తినరు కదా సరిగా పిల్లలు. ఇట్లా ఆకుకూరలు కూడా చేసి వేసి చేసుకునొచ్చు, ఆకుకూరలు కూడా పెట్టి. బ్రౌన్ కలర్ రావాలి, గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి.
రెడీ అయినాయి చూడండి. చట్నీ దీంట్లో చట్నీ చేసినా కదా, కొత్తిమీర చట్నీ. చూడండి బాగా వచ్చినాయి. లోపల కూడా తింటే బాగా టేస్ట్గా ఉంటాయి. తిని చూపిస్తా నేను. బాగున్నాయి టేస్ట్, మంచి టేస్ట్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మీరు తిని చూడండి, అమ్మ అబద్ధం చెప్తుందా నిజం చెప్తుందా అని చూ చూడండి. మీరు నేను చేసే విధానంగా చేసి తిని చూడండి. మీరు కామెంట్ చేసి చెప్పండి. మీరు బాగా టేస్ట్ ఉన్నాయి, బాగున్నాయి. మనం బయట నుంచి తెచ్చుకుంటే ఆయిల్ ఎట్లుంటుందో తెలియదు. మనం ఇంట్లో చేసుకొని తింటే బాగా హెల్త్కి మంచిది. ఇంట్లో చేసుకొని తింటే ఎట్లా చూడండి, బాగా వచ్చింది లోపల కూడా కలర్. లైక్ చేయండి, sahebula vantalu ఫాలో కాండి. సక్సెస్ అయింది. అమ్మని మర్చిపోకూడదు మీరు. అమ్మకు బాగా జాగ్రత్తగా చూసుకోవాలా మీరందరూ. ఏమ్మా ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.